హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నామంటే, మనం కనుక కొంచెం ఏమంటారు పాలు మారి ఉన్నామనుకోండి, అంటే గమనించుకోకుండా కొంచెం సరిగా పట్టించుకోకుండా ఉన్నాం అనుకోండి, గమనించకుండా ఈజీగా మనల్ని చీట్ చేయడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారండి. ఇలాంటి చీటర్స్ దగ్గర నుంచి మనం ఎలా బయటపడాలని ఈరోజు వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డబ్బు అనేది చాలా మ్యాజిక్స్ చేస్తుందండి. మంచోళ్ళని చెడ్డోళ్ళుగా చేస్తుంది, తర్వాత దొంగలుగా మార్చిద్ది. ఒక మనిషి దగ్గర డబ్బు లేదనుకోండి, దొంగతనం చేయడానికి కూడా చాలామంది ముందు వెనక వెనకాడరు అనమాట, ఏమైనా చేయడానికి దిగుతారు. ఇప్పుడు నేను ఒక స్టోరీ చెప్పబోతున్నా. ఇది చూసి మీరు ఇందులో నుంచి ఒక మంచి మెసేజ్ని అర్థం చేసుకొని అలా చూసి వదిలేయకుండా ఫాలో చేయండి, సరేనా? ఏమంటే ఒక అక్క తమ్ముడు ఉంటారండి. చిన్నప్పుడు ఇద్దరు బాగా పెరుగుతారు. పెద్ద అయిన తర్వాత పెళ్ళిళ్ళు చేస్తారు. వాళ్ళ పాటుకు వాళ్ళోళ్ళు వాళ్ళ జీవితాన్ని చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు ఓహో అని ఉన్నారంటే లేదు, మిడిల్ క్లాస్ కంటే కూడా తక్కువ పొజిషన్లోనే ఉన్నారనమాట. ఇంకా ఈ అక్కకి పెళ్ళవుతుంది. అతను వచ్చి ఏదో కూలీ పనులు చేసుకుంటూ బతుకుతూ ఉంటారు. ఈమె చూస్తుంది, హస్బెండ్ ఒక్కడు సంపాదించి ఈయన తెచ్చిచ్చే జీతంతో ఇద్దరు పిల్లల్ని మనం ఎలా పోషించడం, సరే మనం కూడా ఏదన్నా నేర్చుకుందాం, ఇంట్లో ఉండేసి పిల్లల్ని చూసుకోవడానికి కూడా ఎవరు లేరు అని చెప్పేసి పక్కన వాళ్ళు టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్తుంటే కొంచెం కష్టమే ఆమెకి ఫీజు కట్టడానికి కూడా. టైలరింగ్ ఊరికే చెప్పిస్తారు, చెప్పిస్తారు కదా, ఉన్నా కూడా ఎట్టా కొట్టా అడ్జస్ట్ చేసుకొని మనీ పెట్టుకొని కొన్ని రోజులు దాచిపెట్టుకొని ఆ మనీని తీసుకొని వెళ్ళిద్ది అనమాట. టైలరింగ్ క్లాస్లో చేరిద్ది, నేర్చుకుంటుంది అన్నీ. ఏదో సెకండ్స్లో దానికి కొన్ని రోజులు పట్టిద్ది, కొన్ని నెలలు పట్టిద్ది డబ్బు దాచిపెట్టుకొని మిషన్ కొనుక్కోవడానికి. కొనుక్కుంటుంది, కుడుతూ ఉంటే అందరు బట్టలు ఇస్తూ ఉంటారు. ఆ డబ్బుని పిల్లలకి దాచిపెడుతూ ఉంటుంది అనమాట. అమ్మాయి ఆడపిల్ల కదా, పెళ్లి ఖర్చులు ఉంటాయి, ఈయన ఒక్కడు సంపాదించేది చాలదని చెప్పి ఆయన సంపాదించే దాంట్లో కొంచెం సేవింగ్స్ చేస్తూ పొదుపుగా ఫ్యామిలీని రన్ చేస్తూ ఉంటుందండి. అమ్మాయి పేరులో ఎవ్రీ మంత్ వేస్తూ వస్తుంది అనమాట అమౌంట్. ఇంకా ఆ అబ్బాయికి ట్వెల్త్లోకి వచ్చేటప్పటికి మనం కొంత అమౌంట్ దాచిపెడదాం, వాడేదో పెద్ద చదువులు చదవాలంటున్నాడు, మన దగ్గర అంత మనీ లేదు కదా, ఇప్పటి నుంచే దాచిపెడదాం అని చెప్పేసి దాచిపెడుతూ ఉంటుంది. ఈ అబ్బాయికి మాత్రం చీట్లు కట్టి ఇయర్లీ వన్స్ టెన్ మంత్స్ కదా ఒక చీటు కట్టడం, ఆ మనీని తీసి అది వచ్చిన తర్వాత బ్యాంకులో వేయడం ఇలా చేస్తూ ఉంటుంది అనమాట. ఇలా ఉండగా కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే ఈ అబ్బాయి ట్వెల్త్కి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ ఇయర్ ఇంకా కాలేజ్, ఇంజనీరింగా ఇంకేమైనా చదువులు, వాటన్నిటికి కొంచెం మనీ ఎక్కువగానే ఖర్చు అవుతుంది కదా, అందుకని ఈవిడ దాచిపెడుతూ ఉంటుంది. ఒక చీటు కట్టిద్ది అనమాట. కట్టేస్తే ఆ అమౌంట్ వచ్చింది ఒక లక్ష రూపాయలు, అది తీసి పెట్టుకుంటుంది. ఇంకా మిగిలిన డబ్బులు కొంచెం బ్యాంకులో ఉన్నాయి, అవి తీసి ఏం చదువుతాడో చదివిద్దామని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది.
ఇప్పుడు ఏమవుతుందంటే ఇది ఎలానో తమ్ముడికి తెలిసిపోయిద్ది అనమాట. ఈవిడ చీట్లు కట్టి డబ్బులు తీసుకొని దాచిపెట్టుకొని పిల్లల పేర్లు బ్యాంకులో వేయడం అవన్నీ తెలిసిద్ది అనమాట. తెలిసి అలానా ఎలా అన్నా వెళ్ళి మనం అక్క దగ్గర నుంచి కొంచెం డబ్బు తెచ్చుకుందాం అని చెప్పేసి ఒకరోజు వస్తాడనమాట. ఏడుస్తూ వస్తాడు, అక్క అక్క అని. ఏంటి తమ్ముడు ఎందుకయ్యా ఇలా ఏడుస్తున్నా, ఏమైందంటే నేను ఒకరికి డబ్బు ఇచ్చాను, ఒకళ్ళ దగ్గర నుంచి అప్పి ఇప్పించాను డబ్బులు, కరెక్ట్ టయానికి ఇస్తానని ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళ ఇంటి మీద పోట్లాడుకొచ్చేసారు, డబ్బులు ఇవ్వకపోతే ఊరుకోము, ఇంట్లో సామాన్లన్నీ బయట వేసేస్తాము, మిమ్మల్ని వదిలిపెట్టమని గొడవ చేస్తున్నారు అక్క అని ఏడుస్తాడు. ఇప్పుడు డబ్బులు లేకపోతే నన్ను బ్రతకనివ్వరు, చంపేస్తారు అనగానే అయ్యయ్యో అంటది అనమాట. అక్క నీ దగ్గర డబ్బు ఉంటే ఇవ్వంటే, నా దగ్గర ఎక్కడున్నాయి అయ్యా, మీ బావ వచ్చేదో కూలి పనులు చేసి సంపాదిస్తున్నాడు, చాలడంలా పిల్లల్ని చదివించుకోవాలని నేనేదో టైలరింగ్, పెద్దగా బట్టలేమి రావు, ఆ వచ్చిన వాటితో ఏదో ఇట్లా ఫ్యామిలీ పోతుంది, నేను ఎక్కడి నుంచి తెచ్చేవానంటే, లేదక్క ఒక లక్ష రూపాయలు ఇవ్వు నువ్వు. తెలిసిపోయింది ఈవిడ ఎవరి దగ్గర చెప్పిందో ఏమో, అందుకే ఎవరి దగ్గర షేర్ చేయకూడదు విషయాల్ని. ఎవరి దగ్గర చెప్పిందో ఎలానో తెలుసుకున్నాడు, మీ అక్క ఇలా చీటు పాడి లక్ష రూపాయలు పెట్టుకొని ఉందని, అందుకే వచ్చాను. ఒక లక్ష ఇచ్చావంటే నేను ఈ ఆపదల నుంచి గట్టెక్కుతా, నీకు తర్వాత నేను ఇచ్చేస్తాను, టూ మంత్స్ టైం ఇవ్వు, ఈ టూ మంత్స్లో నేను ఎలా అయినా సరే వాడిని పట్టుకొని డబ్బులు లాక్కొని నీకు ఇస్తాను, లేకపోతే నేను ఎలా అన్నా రెడీ చేసి నీకు ఇస్తాను అని చెప్పి బ్రతులాడతాడు. ఏం మాత్రం గట్టిగా లేదయ్యా పిల్లోడు ఫీజుకే మేము ఇప్పుడు ఎంత అయింది తెలియలా కాలేజీలో చేరితే, అందుకని ఇంకా పది నెలలు ఉంది, ఈ పది నెలల్లో నేను ఎలా కష్టపడి దాచిపెట్టాలి, పెద్ద అమౌంటే అయిద్ది అంటున్నారు అనగానే ఇంకో అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు పిల్లలు చూస్తారు, చూసేసి జాలేసి పిల్లలు చెబుతారు, అమ్మ అమ్మ మన సొంత మామయ్య కదా, మామయ్యకి మనం తప్పిస్తే ఎవరున్నారు, మనకి మామయ్య తప్పిస్తే ఎవరు లేరు, ఒకరికొకళ్ళు సహాయం చేసుకోపోతే ఎలా, మన మామయ్యే కదా, నీ సొంత తమ్ముడే కదా, మంచివాడే కదా, మనకు తెలుసు కదా మామయ్య గురించి, చీటు పడి డబ్బులు పెట్టుకున్నావు కదా, చీట్లు కట్టేసి ఆ డబ్బులు ఇచ్చేయమ్మా, రెండు నెలలు అంటున్నాడు కదా, నేను ఇంకా ట్వెల్త్ కంప్లీట్ చేయడానికి టెన్ మంత్స్ ఉంది, ఆ లోపు తెచ్చివ్వడా ఏంటి గట్టిగా చెప్పి ఇవ్వమ్మా అని. లేదు నాన్న డబ్బు ఇచ్చి పగ తెచ్చుకోకూడదు, ఇది నీ చదువు కోసం, రేపు తగ్గిందంటే నేను ఎక్కడికి వెళ్తా ఈ లక్ష రూపాయలకి, అందుకని లేదు అంటే పిల్లలు ఒప్పుకోరు, ఇవ్వమ్మ మామయ్య అని చెప్పి ఇంకా చెప్పిద్ది అనమాట. తమ్ముడు అబ్బాయి చదువు కోసం నేను చీటు కట్టి పెట్టుకున్నాను, ఈ లక్ష రూపాయలు తగ్గిందంటే వాడు కాలేజీలో నేను చేర్పించలేను, నాకెవరు ఇస్తారు చెప్పి, మేము అంతంత మాత్రమే, నువ్వు తప్పకుండా తెచ్చిస్తా అంటే రెండు నెలల్లో నేను తెచ్చిస్తానక్క, నమ్మకంతో ఇవ్వు అంటాడు. అందరిని అలా చెప్పి ఒప్పించి సరే అని ఇస్తుంది అనమాట. మళ్ళీ మళ్ళీ ఇది చేయకూడదు, చీటింగ్ చేయకూడదు, కరెక్ట్గా తెచ్చియాలి, ఎందుకంటే అబ్బాయి చదువుకు సంబంధించిన విషయం అని చెప్పిద్ది. లేదక్క నాన్న మీద నమ్మకం లేదా, చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసే కదా పెరిగాం, నేను ఎలాంటి వాడు నీకు తెలియదు అని చెప్పగానే సరే అని ఇచ్చిద్ది. అవన్నీ వద్దు, నువ్వు తెచ్చియాలి టూ మంత్స్లో అంటే సరే అని తీసుకొని వెళ్తాడండి. వెళ్ళేసి ఏదో వాళ్ళకి కావాల్సినవి కొనుక్కొని ఖర్చు పెట్టుకుంటారనమాట. ఇంకా అబ్బాయి ట్వెల్త్ చదువుతూ ఉంటాడు. ట్వెల్త్ కూడా కంప్లీట్ అయిపోయి రిజల్ట్ కూడా వచ్చేసింది అనమాట. వచ్చేసింది, మంచి మార్కులు తెచ్చుకున్నాడు. ఇప్పుడు కాలేజీలో అబ్బాయి అనుకున్న చదువు జాయిన్ చేయాలి, కోర్స్కి మనీ కావాలి. వీళ్ళు చేసిన తప్పు ఏమంటే టూ మంత్స్ అవ్వగానే అడగడం స్టార్ట్ చేసి ఉండాలి. అయ్యా ఇవ్వు టైం అవుతుంది మాకు చదువుకి అని ఏదో చెప్పేసి, నువ్వు చెప్పిన టైం అయిపోయింది కదా ఇవ్వు ఇవ్వని అప్పటి నుంచి ఫోర్స్ చేస్తే ఎట్టా కొట్టి ఇచ్చేవాడు ఎంతో కొంత. వీళ్ళు గమ్మునున్నారు, ఇస్తాడులే ఎక్కడికి పోతాడని చెప్పేసి. రిజల్ట్ వచ్చింది అత్త అడిగితే ఇంకొక రోజు ఫోన్ చేస్తుంది, ఏంటక్కా బాగున్నావు అంటే బాగున్నాను కానీ నువ్వు డబ్బు తీసుకెళ్ళినప్పుడు ఏం చెప్పావు, తెచ్చిస్తా అన్నావు రెండు నెలల్లో, ఇప్పుడు ఇన్ని నెలలు అయిపోయింది, అబ్బాయికి రిజల్ట్ కూడా వచ్చేసింది, కాలేజీలో ఫామ్ కూడా తెచ్చేసాం, ఫీజు కట్టాలని, అందుకని ఆ లక్ష రూపాయలు తెచ్చి ఇన్ని రోజులు నిన్ను డిస్టర్బ్ చేయలేదు కదా నేను, అందుకని ఇప్పుడు మాకు అవసరం, నువ్వేం చెప్పావు మీకు ఎప్పుడు అవసరం అయితే అప్పుడు తెచ్చిస్తాను తెచ్చి అంటే, ఏంటక్క ఇలా మాట్లాడుతున్నావు, సొంత తమ్ముడు అని కూడా చూడకుండా, నాకు దొరికితే నేను తెచ్చేవనా, నీకు తమ్ముడు ముఖ్యమా లక్ష రూపాయలు ముఖ్యమా, లక్ష ఇస్తే చాలా నీకు, తమ్ముడితో ఇది లేదా నీకు, ఇలా అన్నీ మాట్లాడుతున్నా, నువ్వెప్పుడు ఇలా నేర్చుకున్నావు అంటే, తమ్ముడు నువ్వు అర్థం చేసుకో, మేము ఉన్నవాళ్ళం కాదు, కష్టపడి జీవించేవాళ్ళం, మాకు అంతంత మాత్రమే చెప్పే కదా నీకు ఇచ్చాను, నువ్వు రెండు నెలలనే కదా చెప్పావు, అందుకే మా పిల్లలు ఇవ్వమన్నారు, నీ మీద నమ్మకంతో నువ్వు ఇలా చెయ్యకూడదు, మెల్లకుండా తెచ్చివు, నాకు తెలియదు ఆ కథలన్నీ అంటే, ఇప్పుడు అడిగితే నేను అక్కడి నుంచి తెచ్చిస్తాయి, ఇప్పుడు ఇప్పుడు అడిగితే నువ్వు ముందే అడిగినా కూడా నేను ఎక్కడన్నా అరేంజ్ చేసేవాడిని అంటే, నీకు తెలియదా, నువ్వే కదా రెండు నెలలు టైం పెట్టావు, నీకు తెలియదా ఒకరి దగ్గర తీసుకుంటే ఇవ్వాలని అని చెప్పి, నేనున్నదాన్ని అయితే ఈ లక్ష రూపాయలని ఎదురు చూడను, ఇంకా నీకు ఎక్కువే ఇచ్చేదాన్ని, మాది అంతంత మాత్రమే కదా, నువ్వు తెచ్చి మర్యాదగా ఇవన్నీ మాట్లాడకూడదంటే, ఏంటక్క ఎక్కువగా మాట్లాడుతున్నావు ఓవర్గా, ఇప్పుడన్నీ నా దగ్గర లేదు, గొంతు మీద కూర్చుంటే ఏం చేస్తావు, నేనేం చేయగలను చెప్పు, నేను ఇప్పుడు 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 వెళ్ళి ఎవరిని అడిగినా ఇవ్వరు, నా దగ్గర లేదు, తీసుకొని వెళ్ళినోడు ఇంకా నాకు సెటిల్ చేయాల, వాడిస్తే చూద్దాం అంటాడు, ఈ మాటలన్నీ మాట్లాడకూడదు, చూద్దాం గీద్దామని, మేము కష్టపడి సంపాదించిన డబ్బులు నువ్వు మర్యాదగా తెచ్చి అంటే అవన్నీ కుదరదు, నా దగ్గర ఎప్పుడు వచ్చిందో అప్పుడే ఇస్తామని ఇద్దరు ఇలా పోట్లాడుకుంటూ ఉంటారు. పిల్లలు చూస్తారు, చూసి అమ్మ నువ్వు ఫోన్ పెట్టేసి ఇట్రా అంటారు. ఏంట్రా అంటే పెట్టు అంటారు. పెట్టేసిద్ది. ఆయన ఇచ్చే ఇదిలో లేదు, యామార్చి చేశాడు అంతే, ఇంకా నువ్వు ఎంత అడిగినా కూడా ఇవ్వడు, ఇవ్వాలనుకున్నాడు ఇన్ని రోజులు తెచ్చి ఇచ్చేవాడు అంటే ఇవన్నీ మీ వల్లనే వచ్చింది, చిన్న పిల్లలు చిన్న పిల్లలుగా ఉండకుండా ఇవ్వు ఇవ్వు అని చెప్పి ఇప్పించారు, దానివల్లనే ఇప్పుడు లక్ష రూపాయలు పోయింది, నేను ఎక్కడి నుంచి తెచ్చి కడతాను చెప్పండి అని ఆమె ఏడుస్తుంది అనమాట. ఏడవకమ్మ తప్పు మాదే, ఇక మేట ఎవరు అడిగినా కూడా ఒక్క పైసా కూడా మనం ఇవ్వద్దు, ఫస్ట్ ఎక్కడ ఉంది ఇవ్వడానికి అని ఇద్దాం. సరే నువ్వు బాధపడక, నీ దగ్గర ఉన్న డబ్బులు పెట్టుకో, చాలకపోతే దాంతో సరిపోతే ఓకే, చాలకపోతే నేను ఏదన్నా లోన్ వేసుకొని ఎడ్యుకేషన్ లోన్ అలా తెచ్చుకొని కట్టుకొని జాయిన్ చేస్తాను, తర్వాత మెల్లగా మనం ఆ లోన్ని కట్టేద్దాము, ఇంకే ఏం చేయగలం, మామయ్య మంచోడని నమ్మి ఇచ్చమ్మా తప్పే, నువ్వు అప్పుడే ఇవ్వద్దన్నావు అని చెప్పగానే ఇంకా అమ్మో అని ఏడవడం స్టార్ట్ చేసింది. నేనెంత కష్టపడి రాత్రి పగలు మిషన్లు కుట్టి తిని తినకుండా దాచిపెట్టి ఇట్లా చీట్లు కట్టి తీసుకొస్తే ఇలా వచ్చి గద్దలాగా తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే అదే బాధపడకమ్మ, మనకి ఇది అనవసరమైన అప్పే కదరా లోన్ వేయడం, ఆ డబ్బులు అంటే కరెక్ట్గా ఉండేది, ఇప్పుడు ఆ లక్ష రూపాయల కోసం మనం లోన్ వేస్తే వడ్డీ ఎంత కట్టాలి, ఇవన్నీ మనకు అనవసరమైన విషయాలే కదా. ఎవరైనా సరే ఎంతవరకు అంతవరకే ఉండాలి, మనం ఉన్నవాళ్ళం అయితే ఇవ్వచ్చు, లేనప్పుడు ఇంకొకరికి దానం చేసే స్థితిలో మనం లేనప్పుడు చెయ్యకూడదు అంటది. సరే ఇప్పుడు తప్పు తెలుసుకున్నాం కదా, ఇక మేట మనం అట్లానే ఉందాం అని చెప్పేసి ఇంకా బాధపడుతూ ఉంటారండి. ఇందులో మనకేం తెలుస్తుందంటే ఇంత తోబుట్టువులైనా సరే ఎవరైనా సరే ఏం చేయాలంటే మనకు మించి దాన ధర్మం అంటారు. వీళ్ళకి ఎంత పెద్ద అవసరం ఉంది, ఏమో ఆ పిల్లల మాటలేని ఇచ్చేసింది. ఇప్పుడు తోబుట్టువులో ఇక్కడ చూస్తే సొంత తమ్ముడు ఉన్నా కూడా అతని బుద్ధి బాగోలేదు, అక్క కష్టపడుతుందని తెలుసు, మనం ఎటువంటి సహాయం చెయ్యట్లా, అలాంటప్పుడు మనం వెళ్ళి అక్కను కష్టపెట్టకూడదు అని విషయం తెలియకుండా అతను బాగుంటే చాలని చెప్పి ఆ లక్ష రూపాయలు తీసుకెళ్ళి అన్నీ కొనుక్కున్నాడు. ఇప్పుడు ఏమో బాధపడుతుంది కొడుకుని చదివించుకోవడం కోసం. అందువలన ఏం చేయాలంటే డబ్బున్నా కూడా ఉన్నట్టు చూపించుకోకండి, ఎవరు లేనట్టే ఉండండి. అలానే దీనివల్ల ఇంకొక విషయం ఏంటంటే మంచివాళ్ళు ఒక అవసరానికి ఏదో ప్రాణం మీదకి వచ్చిద్ది, ఎవరినన్నా అడుగుదాం ఇద్దాం ఇస్తారని వెళ్ళి అడిగినా కూడా ఇప్పుడు ఇతను చేయడం వలన ఇలా నమ్మకం అనేది పోయేసిద్ది అనమాట. మంచోళ్ళ మీద కూడా మనకు నమ్మకం ఉండదు. ఇస్తే వాళ్ళు కరెక్ట్గా ఇస్తారు, ఉన్నా కూడా ఒకడు ఇలా చేశాడే వీళ్ళు చేస్తే మనం ఏమవుతాం, ఎందుకు ఈ బాధలన్నీ, లేదంటే వాళ్ళ బాధలు వాళ్ళు పడుకొని ఇచ్చి మనం బాధపడే కంటే ఇవ్వకుండా ఉండటం మంచిదని చెప్పేసి మంచోళ్ళు నాణ్యస్తులు అడిగినా కూడా ఇవ్వడానికి జంకుతున్నారు, లేదు అని మొహమాటం లేకుండా చెప్తున్నారు ఉన్నా కూడా. దీనివల్ల అందరు బాధిస్తున్నారు కదా. ఇప్పుడు ఇతను కరెక్ట్గా ఉన్నట్లయితే ఇంకొకళ్ళు వచ్చి అడిగినా కూడా మనం ఇవ్వడానికి ఉంటుంది. ఇలా మోసం చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉండడం వలన మనకు మంచోళ్ళను కూడా మనకు హెల్ప్ చేయాలని అనిపించదు అనమాట. అందుకని డబ్బు విషయంలో చూసి జాగ్రత్తగా ఉండండి, ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ఇవ్వకండి. ఫస్ట్ మీ అవసరాలని చూసుకోండి, ఆ తర్వాత మిగిలిన వాళ్ళ అవసరాల గురించి ఆలోచించండి. మీ పిల్లల చదువులు, మీ పిల్లల పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉన్నాయి, ఇన్ని పెట్టుకొని మీకు ఒక్క పైసా ఇచ్చేవాళ్ళు లేనప్పుడు మీరు ఇతరుల గురించి ఆలోచించి అయ్యో పాపం అని చూసిస్తే రేపు మీరే బాధపడాల్సి వచ్చింది. అప్పుడు మీకు చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంది. ఒక లక్ష రూపాయలు అప్పు చేయడం వలన మనకి ఎంత ఇంట్రెస్ట్ కట్టాల్సి వచ్చింది, అది వేస్టే కదా మనకి. ఆ ఇంట్రెస్ట్ కట్టడం వేస్టే కదా. మన డబ్బు పోగొట్టుకొని ఇంకా పైపెచ్చి మనం ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది. ఆ లోన్ తీర్చడానికి ఎంత కష్టపడాలి. అందుకని జాగ్రత్తగా ఉండండి డబ్బు విషయంలో కూడా. తమ్ముడైనా సరే ఎవరైనా సరే నమ్మకండి, చూసి జాగ్రత్తగా ఉండండి. అన్ని విషయాలు అందరికీ షేర్ చేయకండి. ఇప్పుడు ఏమి ఎవరితోనే ఈ చీటు కట్టామని చెప్పడం వల్ల ఆ విషయం తమ్ముడు వరకు పోయింది. ఇలాంటివి ఫాస్ట్గా పోతూ ఉంటాయి అండి విషయాలు, ఒకరి నోట్లో నుంచి ఒకరి నోట్లో కలా. దానివల్లనే కదా వచ్చాడు, లేకపోతే అన్ని రోజులు గమ్మునే ఉన్నాడు. ఎప్పుడైతే ఏమో లక్ష రూపాయలు తెచ్చిపెట్టుకుందని విషయం తెలిసిందో వెళ్ళి తెచ్చుకుందామని బయలుదేరి వచ్చాడు. ఇతరుల డబ్బుల మీద ఆశపడకూడదు, ఇతరులని చీట్ చేయకూడదు, అది మహాపాపం. వాళ్ళే కష్టపడే ఫ్యామిలీ, వాళ్ళని పోయి చీట్ చేస్తే ఈరోజు బాగుండొచ్చు, అయితే దానికి తగిన పనిష్మెంట్ అనేది ఎదురు చూస్తూ ఉంటుంది. ఎవరిని చీట్ చేయకూడదు. మనం కష్టపడి సంపాదించుకోవాలి, మనం కొనుక్కోవాలి, మనం సంతోషాలను అనుభవించాలి. కానీ ఇతరులను చీట్ చేసి ఇతరులు కష్టపడి సంపాదించుకున్న డబ్బుని మోసం చేసి వాళ్ళని బాధకు లోను చేస్తే అది మీరు ఒకప్పుడు దానికంటే పది రెట్లు బాధని అనుభవించాల్సి వచ్చింది. అందుకని దయచేసి ఎవరి డబ్బులకు ఆశపడకండి, మీరు కష్టపడి సంపాదించుకొని మీరు హ్యాపీగా ఉండండి. ఇదే ఈరోజు మెసేజ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.